వాంగ్మయం యద్విభూతిర్ యద్భ్రూద్భంగాత్ కుసుమధలలుష కింకరో మేరుధన్వా యస్యాం నిత్యం నయనశతకే ఏకలక్ష్యో మహేంద్రః పద్మే తాసాం పరిణితిరసౌ భావలేశై స్వదీయై. ఇంకోటి ఉంటుంది, అది స్వామివారిని వక్షస్థలం మీద ఉన్నటువంటిది చూడు. మానాతీత ప్రథిత విభవా మంగళం మంగళానాం వక్ష పీఠిం మధు విజయనో భూషయంతిం స్వకాంత్యా ప్రత్యక్షాణశ్రమిక మహిమా ప్రార్థినీనాం ప్రజానాం శ్రేయోమూర్తిం శ్రియమశరణస్త్వాం శరణ్యాం ప్రపద్యే.
పుష్పయాగం సందర్భంగా ఉదయం అమ్మవారికి ఈ యొక్క స్నపన తిరుమంజన కార్యక్రమం అయితే చేశాము. ఈ యొక్క ఉత్సవం అనేది 26వ తారీఖు అయితే జరిగింది. 26వ తారీఖు ఉదయం ఈ యొక్క అమ్మవారికి స్నపన తిరుమంజన కార్యక్రమం చేసి ఆ రోజు సాయంత్రం అమ్మవారి యొక్క పుష్పయాగ కైంకర్యం అయితే జరగటం జరిగింది మన యొక్క శాంతి నిలయంలో. ఇక్కడ అమ్మవారికి స్నపనాన్ని చేస్తూ ఉన్నాం, చూడండి. చూసి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతారని ఈ వీడియో పెట్టడం జరిగింది. ఈ విధంగా అమ్మవారికి స్నపన తిరుమంజన కార్యక్రమం మీరు ఈ వీడియోలో వీక్షిస్తారని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ నుండి కూడా వేద మంత్రాలు వస్తూ వింటూ అమ్మవారి యొక్క అభిషేకాన్ని వీక్షించాలని నేను కోరుకుంటున్నాను.
సావధాన శ్రీమత్పూర్ణసుధాంశుశోభితనుశుక్లాంబరసుందరః సత్యాఢ్యः సుచతుర్భుజः సుమనిధిర్విష్ణుర్వినోదే విరాట్ భక్తాభీష్టఫలప్రదాన స్వస్థ ప్రసన్నానన పాయాత్మో భగవాన్ పురాణపురుషః కుర్యాత్ సదా మంగళం. సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ఓం ఆదీనః కపటో వరాహ బృహదీ కళ్యాణదాయీ వధుః భార్గవ్యో రఘునాయకో యదుపతి బుద్ధిశ్చ కల్పీవతో బ్రహ్మాదిస్తుతనామరూపవిలస దేవో జగద్రక్షకః పాయాత్తో భగవాన్ పురాణపురుషః కుర్యాత్ సదా మంగళం. సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీలక్ష్మీర్వనజాలయా వసుమతి వారాహిణీ వైష్ణవి వైదేహి వరదా రమా భగవతి.
రమ్య వైదేహి వరదా రమా భగవతి సర్వేశ్వరి రుక్మిణి కళ్యాణి జగతీ కరుణాన్వితాఖిల మాతా మహీనాయకీ పాయార్థో భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ సదా మంగళం. శ్రీకంఠాంబుజసంభవాదివితరస్తంభోత్ శృంగారవారాన్నిధి శ్రీ సీతా కుజకుంకుమాంకితశృంగారవారాన్నిధి శ్రీకంఠాంబుజసంభవాదిబుధైః సంస్తూయమానోచ్యుతః శ్రీరామ సుగుణాకరో గగధరః శ్రీవత్సవక్షస్థలః పాయార్థో భగవాన్ పురాణపురుషః కుర్యాత్ సదా మంగళం. ఓం శంకస్యావిరవస్సాంగర్విస్వస్వ ప్రసన్నాస్పదః శక్రం చారపరాక్రమం చ విదధద్విజ్ఞాన తేజోమయం శార్గం దివ్యగుణం ధనుర్వరో కౌమోదకీ నందకో పాయార్థో భగవాన్ పురాణపురుషః కుర్యాత్ సదా మంగళం. విశ్వక్సేన విభర్సుదర్శనధరో అనంతః సుపర్ణో బలః ప్రద్యుమ్నః కుసుమాయుధశ్చ భరతః.
వందనము తమోహరణ వందనము సహస్రకిరణ.
వందనము తమోహరణ వందనము సహస్రకిరణ.
వందనము బృందారక వందిత సుందర చరణ.
వందనము బృందారక వందిత సుందర చరణ. వందనము తమోహరణ వందనము సహస్రకిరణ. వందనము బృందారక వందిత సుందర చరణ. వందనము తమోహరణ వందనము సహస్రకిరణ.
యుగముల కాధారమీవే నిగమముల తారమీవే.
యుగముల కాధారమీవే నిగమముల తారమీవే.
జగముల మేల్కొల్పు నూత్న చైతన్య ద్వారమీవే.
జగముల మేల్కొల్పు నూతన చైతన్య ద్వారమీవే. యుగముల కాధారమీవే నిగమముల తారమీవే. జగముల మేల్కొల్పు నూతన చైతన్య ద్వారమీవే. వందనము సమోహరణ, వందనము సహస్రకిరణ, వందనము బృందారక వందిత సుందర చరణ, వందనము సమోహరణ, వందనము సహస్రకిరణ.
నీ ఉదయం ఈ జగతికి నిత్య యౌవనాభ్యుదయం.
నీ ఉదయం ఈ జగతికి నిత్య యౌవనాభ్యుదయం.
నీ హృదయం నిఖిల భువన నిర్భర కారుణ్యమయం.
నీ హృదయం నిఖిల భువన నిర్భర కారుణ్యమయం. నీ ఉదయం ఈ జగతికి నిత్య యౌవనాభ్యుదయం. నీ హృదయం నిఖిల భువన నిర్భర కారుణ్యమయం. వందనము సమోహరణ, వందనము సహస్రకిరణ, వందనము బృందారక వందిత సుందర.